Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా లేవీయ కాండము 20వ అధ్యాయము 8వ వచనాన్ని చూసుకుందాం. మీరు నా కట్టడలను ఆచరించి వాటిని అనుసరింపవలెను, నేను మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుని యొక్క ఆజ్ఞలను మనం పాటించాలి. దేవుని యొక్క మార్గంలో మనం నడుచుకోవాలి. మనము దేవుని పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో మన దేవుడైన ప్రభువును ప్రేమిస్తూ, అటువలే మన పొరుగువారిని ప్రేమిస్తూ సమాధానం కలిగి జీవించాలి. ప్రేమ, ఐక్యత కలిగి జీవించాలి. మరి దేవుని యొక్క ఆజ్ఞలను పాటించడం అంటే ప్రేమ కలిగి జీవించడమే. ఆమేన్, హల్లెలూయా. మనం ఇతరులను ప్రేమిస్తూ వారి కోసం ప్రార్థన చేయడము ఎంతో ఆశీర్వాదకరమైన జీవితం. నేను మిమ్మల్ని పరిశుద్ధపరచు యెహోవాను కదండి. మన దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తాడు కదండి. పరిశుద్ధాత్మ దేవుడు మన అంతరంగంలో ఉండి మనల్ని పరిశుద్ధపరుస్తూ, పవిత్రపరుస్తూ తన మార్గంలో మనల్ని నడిపిస్తాడు కదండి. మనం దేవుని మీద ఆధారపడాలి. ప్రభువా, మరి నన్ను పరిశుద్ధపరచు తండ్రి, మరి నీకు సాక్షిగా నిలబెట్టుకో ప్రభువా అని మనము ప్రార్థన కూడా చేయాలి. ఈ అధ్యాయము దేనికోసం మాట్లాడుతుంది అన్న విషయాలు మనం ధ్యానం చేసినట్లయితే, లేవీయకాండము 20 అధ్యాయం మొదటి నుంచి కింది వచనాలు చూసుకున్నట్లయితే, మరి ఇజ్రాయెల్ ప్రజలకు దేవుడు చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు, మీ యొక్క బిడ్డలను మెలెకు అనే దేవతకు అర్పించకూడదు. కరుణాపిశాచం కానీ, సోదెగాలు కానీ, ఇలాంటి చాతబడులు కానీ మన భాషలో కదండి, ఇంకేవైనా మాంత్రిక విద్యలు కానీ, అలాంటి ఒక వ్యక్తుల దగ్గరికి వెళ్ళడం కానీ, అన్య దేవతల దగ్గర మీ యొక్క బిడ్డలను అర్పించడం కానీ, ఇలాంటి చెడ్డ కార్యాలు చేయొద్దు, అది వ్యభిచారంతో సమానము అని ప్రభు క్లియర్గా చెప్తా ఉన్నారు కదండి. మరి నేటి దినాల్లో దేవుని బిడ్డలు, క్రైస్తవులు జాతకాలు చూడడం కావచ్చు, తిథులు, మాసములు, మరియు మంచి రోజు చెడు రోజులు అని మరి సోద చెప్పే వారి దగ్గరికి వెళ్ళడం కానీ, రాశి ఫలాలు, నక్షత్రాలు ఇలాంటి ఏవో చూస్తూ మరి దేవుని మాటను మీరుతా ఉన్నారు, దేవునికి కోపం పుట్టిస్తా ఉన్నారు. ఇవి అనవసరమైనవి. ప్రభులో ఉన్న మనకు అన్ని దినాలు కూడా మంచివే. ప్రభులో ఉన్న మనకు ప్రతిది కూడా ఆశీర్వాదకరమైందే. ప్రార్థన చేసుకొని తింటే ప్రతిది కూడా దీవెనకరమైందే. మనము అన్ని ఆచారాలు పాటించకుండా, లోక పద్ధతుల్లో ఉండకుండా దేవుని మార్గంలో నడుచుకోవాలి. మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను నేనే. హల్లెలూయా. ఆయన మనల్ని పరిశుద్ధపరుస్తాడండి. ఈరోజు ఏదన్నా అపవిత్రతలో నువ్వు ఉన్నావా? ఏదన్నా పాపంలో చిక్కుపోయినావా? చేయకూడని పనులు చేసి దేవునికి విరోధంగా పాపం చేసి మరి నీవు ఆ పాపం బట్టి శిక్షణ అనిపిస్తున్నావా? అయితే వేడుకో, ప్రభువా నన్ను క్షమించు తండ్రి, నేను నిన్నే ప్రార్థిస్తాను, నీకే వేడుకుంటాను, మరి ఆయా చోట్లకు నేను వెళ్ళను, నీకు వ్యతిరేకమైన కార్యాలు నేను చేయను. మరి ఆ మంత్రాలు కావచ్చు, ఆ తంత్రాలు కావచ్చు, వివిధమైన చెడ్డ కార్యాలు కావచ్చు, నేను చెయ్యను ప్రభువా, అలాంటి స్థలాలకు కూడా వెళ్ళను ప్రభువా అని ఒక బలమైన నిర్ణయం తీసుకోవాలండి. దేవుని బిడ్డలు దేవుని మీదనే ఆధారపడాలి. ప్రభు స్వస్థపరిచేంత వరకు వేచి ఉండాలి కదండి. ఆయా పద్ధతులను ఆచరిస్తూ, ఆయా పద్ధతులు చేస్తూ దేవునికి కోపము పుట్టించవద్దు. దేవుని మందిరంలో ఉండు, ప్రార్థనలో ఉండు, దైవజనులతో ప్రార్థన చేయించుకో. దైవజనులు నీకు ప్రార్థన చేసినప్పుడు, దేవుని సేవకులు నీకోసం విజ్ఞాపన చేసినప్పుడు నీకు స్వస్థత వస్తుంది, మేలు జరుగుతుంది, అద్భుతాలు పొందుకుంటావు. ఆమేన్, హల్లెలూయా. ఆయా ప్రాంతాలకు వెళ్ళి ఆయా కార్యాలు చేసి నీవు దేవునికి కోపము పుట్టించవద్దు. దేవుని మార్గంలో నడుచుకుందాం, దేవుని ఆజ్ఞల ప్రకారం జీవిద్దాం. అది మనకు ఎంతో ఆశీర్వాదకరము. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయా నీ ఆజ్ఞలను పాటిస్తూ నీ మార్గంలో నడుచుకోవడానికి కృపను అనుగ్రహించండి. మిమ్మల్ని పరిశుద్ధపరచు యెహోవాను నేనే అన్నారు. అయ్యా మరి యేసుక్రీస్తు ద్వారా మీరు ఇచ్చిన పరిశుద్ధాత్మను బట్టి వందనాలు. మమ్మల్ని ఆంతరికంగా మీరు పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి, నీకు సాక్షిగా మమ్మల్ని నిలబెట్టుకోండి. ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దీవించి, పవిత్రపరిచి, బలపరిచి, స్థిరపరిచి ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.